ప్రైస్తలాడండి. అందరికీ వందనాలు. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? క్రిస్మస్ నెల వచ్చేసింది కదా. డిసెంబర్ నెల అంటేనే క్రిస్మస్, క్రిస్మస్ అంటేనే డిసెంబర్ కదా. సో డిసెంబర్ నెలలో మొదటి వారం నుంచి హడావిడిగా అన్ని పనులు ప్రారంభమైపోతాయి కదా. దేవుని ఆరాధించడం కోసం మందిరాలలో సెమీ క్రిస్మస్ ఏర్పాట్లు, అలాగే ఇంట్లో డెకరేషన్స్, షాపింగ్లు, పిల్లలు అన్నీ హడావిడిగా ఉండిపోతూ హడావిడి హడావిడిగా అన్నీ జరిగిస్తూ ఉంటున్నాం కదా. మనము క్రిస్మస్ నెల మాత్రమే దేవుణ్ణి ఆరాధించే వరంగా కాదండి. క్రిస్మస్ నెల మాత్రమే, క్రిస్మస్ రోజు మాత్రమే సంతోషంతో ఆర్భాటాలు చేసేవారంగా కాదు. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంది కదా, ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, ఎల్లప్పుడూ ప్రభువునందు సంతోషించుడి అని చెప్పేసి. అవును, కొద్ది కాలము, కొంచెం సేపు, ఒక రోజు రెండు రోజులు కాదు, ఎప్పుడూ కూడా మనము దేవుని యందు ఆనందించే వారంగా, సంతోషించే వారంగా ఉందాము. మన చింతలన్నీ ఆయనకు అప్పగించేసి మనం ఆయన యందు సంతోషించే వారంగా ఉందామండి. మరి ఈరోజు దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దాన వచనం ఏంటో చూద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలోని యోహాను సువార్తలో ఎనిమిదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో దేవుడు ఈరోజు మనకు వాగ్దాన వచనంగా మాట్లాడుతున్నాడండి. ఇరవై తొమ్మిదవ వచనంలో చివరి లైను, ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయన నన్ను ఒంటరిగా విడిచిపెట్టలేదని చెప్పెను. అవునండి, మన దేవుడు ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కాదు. బాధపడుతున్నారా? ఎన్నో కష్టాలు, శ్రమలు, బాధలు ఇవన్నీ నాకే వస్తున్నాయి. కనీసం నా బాధలను పంచుకోవడానికి కూడా నా స్నేహకు స్నేహితులు ఎవరూ లేరు. కుటుంబ సభ్యులు నన్ను బాధ పెడుతున్నారు. నా స్నేహితులు నన్ను వదిలేసి వెళ్ళిపోయారు. నా బాధలు నేను ఎవరికి చెప్పుకోవాలి? ఎవరు నన్ను ఓదారుస్తారు? ఎవరు నాకు సహాయం చేస్తారు? ఏ ఒక్కరిని నేను నమ్మలేకపోతున్నానే. అందరూ నన్ను బాధ పెడుతున్నారే. నమ్మి నా మాటలు, నా సంగతులు అన్నీ చెప్పుకుంటే నన్ను హేళనగా చూస్తున్నారే. ఇంక నేను ఎవరికి చెప్పుకోవాలి? ఏం చేయాలి? నమ్మిన వారే మోసం చేసిపోయారు అని చెప్పి ఎంతో విసిగిపోతున్నావా? బాధపడుతున్నారా? బాధపడాల్సిన అవసరం లేదండి. ఇప్పటి వరకు మీరు కార్చినటువంటి కన్నీళ్ళు చాలు. ఇక మీరు కన్నీరు కార్చాల్సిన అవసరం లేదు. ఇక మీరు బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఒంటరిగా వదిలిపెట్టని దేవుడు మనకున్నారు. ఆయనే మన ప్రభువైన యేసుక్రీస్తు. ఆయన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు కానే కాదండి.
ఇప్పటికే ఎంతోమంది మనుషుల చేతిలో మోసపోయి, ఎంతోమంది మనుషుల ద్వారా నమ్మక ద్రోహానికి గురై, అందరూ వదిలేసి నేను ఒంటరినైపోయాను, ఇక నాకెవ్వరూ లేరు అని బాధపడే పరిస్థితిలో మీరు ఉంటే, ఇప్పుడు మీ కొరకే దేవుడు ఈ వాగ్దానాన్ని చెప్తున్నాడు. ఈ మాట స్వయంగా ఆయన నోటి ద్వారా పలుకుతున్నాడు. ఆయన మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు ఎంత మాత్రం కానే కాదు. మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉన్న దేవుడు. ఇదే ఇరవై తొమ్మిదో వచనంలో మొదటి వచనంలో మొదటి లైన్లో మనం చూస్తే, ఆయన నన్ను పంపినవాడు నాకు తోడుగా ఉన్నాడు అని చెప్పేసి చెప్తాడు. అవునండి, ఈ లోకంలో మనల్ని సృష్టించింది మన ప్రభువైన యేసయ్య. మరి మనల్ని సృష్టించినటువంటి మన ప్రభువైన యేసయ్య మనల్ని ఒంటరిగా వదిలేస్తాడా? మనల్ని ఆయన ద్వారా ఎన్నుకొనబడ్డాము. మనమందరము ఆయన బిడ్డలము. ఆయన బిడ్డలని ఆయన వదిలేస్తాడా? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఒక దగ్గర చెప్పబడుతుంది, ఏమనంటే, తల్లైన నిన్ను మర్చును కానీ నేను నిన్ను మరువను, ఎడబాయను అని చెప్పేసి. మరి ఈ లోకానుసారంగా మనకున్నటువంటి తల్లిదండ్రులైనా ఏదో ఒక సమయంలో మనల్ని వదిలేస్తారు, విడిచిపెడతారు. మనల్ని బాధ పెట్టేలాగున ఏవో పనులు జరుగుతాయి మన జీవితంలో వారి ద్వారా. కానీ వాళ్ళైనా అలా చేస్తారేమో కానీ నేను నేనెన్నడూ విడువను, ఎడబాయనని మన దేవుడు చెప్తున్నాడు. నేను నిన్ను ఎన్నటికీ ఒంటరిగా విడిచిపెట్టనని చెప్తున్నాడు. అవునండి, ఎప్పుడు మనల్ని ఒంటరిగా విడిచిపెట్టే దేవుడు మన దేవుడు కానే కాదు. మనం అనుకుంటాం, అందరూ నన్ను వదిలేశారు, నాకెవరూ లేరు, నేనొక్కదాన్నే, నేనొక్కడనే అని చెప్పేసి. లేదు లేదండి, అది తప్పు. మన దేవుడు మనల్ని చూస్తూనే ఉన్నాడు, మనతోనే ఉన్నాడు, నీ పక్కనే ఉన్నాడు. నీవు కార్చే ప్రతి కన్నీరు ఆయన చూస్తున్నాడు. నీవు పడే ప్రతి బాధ ఆయన చూస్తున్నాడు. ఒక్కసారి నువ్వు ఆయన దగ్గరికి రా. ఆయన దగ్గరికి వచ్చి మోకరించి, దేవా నా పరిస్థితి ఇది అని ఒక్కసారి ఆయన చేతులకి నీ చేతిని అప్పగించు. అంతేనండి, ఇంకా ఎన్నటికీ ఆయన నీ చేతిని విడిచిపెట్టడు. నువ్వైనా వదిలేస్తావేమో కానీ ఆయన మాత్రం విడిచిపెట్టే దేవుడు కానే కాదు. ఆయన సన్నిధికి రా, ఆయన పాదాల చెంత చేరు, మోకరించు. నీ జరిగిన ప్రతి పరిస్థితి, నీకు నీకు వచ్చినటువంటి ప్రతి నష్టము, ప్రతి కష్టము, ప్రతి బాధ ఆయనకు చెప్పుకో. ఆయన వింటాడు. మనుషులైనా కొన్ని సందర్భాల్లో వినడానికి విసుగు చెందుతారు, వదిలేస్తారు, వినడానికి బాధపడతారనమాట. కానీ మన ప్రభువు అలా విసుక్కునే దేవుడు కానే కాదండి. నువ్వు ఎన్నిసార్లు ఆయన దగ్గర ఏ సమయమైనా సరే నీ లేచి నీతో మాట్లాడతాడు.
ఈ సమయం ఆ సమయం అని కాదు, ఇలా చేశాను అలా చేశాను అని కాదు, ఆయన ఏది పట్టించుకోడండి. ఎంతో ఓర్పు కలిగినటువంటి దేవుడు మన దేవుడు. మన పట్ల దీర్ఘశాంతం కలిగినటువంటి దేవుడు, ఎంతో ప్రేమ ఎంతో సహనం కలిగిన దేవుడు. అరే నేను ఇప్పటికే ఎన్నో తప్పులు పాపాలు చేశానే, ఏ మొహం పెట్టుకొని ఆయన దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నావేమో. ఇప్పటికే ఎన్నోసార్లు ఆయన ప్రేమను నేను తిరస్కరించానే, మళ్ళా నేను వచ్చి ఎలా ఆయన దగ్గర అడగాలి అని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావేమో. అసలు అనుకోవద్దండి. మన దేవుడు, నా దేవుడు, నేను ప్రేమించే దేవుడు, నన్ను ప్రేమించే దేవుడు అలాంటి దేవుడు కానే కాదు. ఎన్నిసార్లు నువ్వు తప్పు చేసినా కానీ, ఎన్నిసార్లు నువ్వు ఆయనకి దూరమైనా కానీ, ఎన్నిసార్లు నువ్వు ఆయనను బాధ పెట్టినా కానీ అవన్నీ ఆయన లెక్క చేయడు. ఆయన క్షమించే దేవుడు. ఆయన ఎంతగానో క్షమిస్తాడు, ఆదరిస్తాడు, అవన్నీ వదిలిపెడతాడు. కాబట్టి మనము ఇప్పుడే, ఈ క్షణమే, ఇదే మంచి క్షణం, ఇదే రక్షణ దినం అని చెప్పేసి బైబిల్ వాక్యంలో ఒక చోట ఉంటుంది. కాబట్టి ఎప్పుడు ఆలస్యం చేయకండి. ఇప్పటికే ఆలస్యం చేసి మీరు ఆయనకి దగ్గరగా ఉండకుండా, ఆయన చేతులకు మీ జీవితాన్ని అప్పగించకుండా ఎన్నో నష్టాలు, బాధలను కొని తెచ్చుకున్నాము, మనందరము కొని తెచ్చుకున్నాము. ఇప్పుడే మోకరించి ఆయన చేతులకు మన చేతులని అప్పగించేసేసి మనల్ని ఎప్పుడు ఒంటరిగా విడిచిపెట్టని దేవుడు మనకు తోడుగా ఉన్నాడని మన జీవితాన్ని ఆయనకి సమర్పించుకుందాం. ఎప్పుడు ఆయన రెక్కల నీడలో మనము భద్రపరుచుకునే దేవుడు మనకున్నాడు, ఒంటరిగా విడిచిపెట్టిన దేవుడు మనకున్నాడు. కాబట్టి ధైర్యంగా, సంతోషంగా మన జీవితాన్ని ఆయనకు అప్పగించుకొని ఆయన చిత్తానుసారంగా మన జీవితాన్ని నడిపించుకుందాం. ఇచ్చినటువంటి వాక్యాన్ని బట్టి దేవునికి సమస్త మహిమ కలుగును గాక. ఒక చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహోన్నతుడైనటువంటి దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మమ్మల్ని ఒంటరిగా విడిచిపెట్టని దేవా, మీకే స్తోత్రములనైనా. అవును ప్రభువా, మా ప్రతి పరిస్థితిలో మీరు మాకు తోడుగా ఉంటారు. ఎవరు మమ్మల్ని విడిచిపెట్టినా మీరు మమ్మల్ని విడిచిపెట్టారని మేము విశ్వసిస్తుండగా మా విశ్వాసానికి బలాన్ని చేకూర్చే విధంగా మా ప్రతి సమస్యలో, ప్రతి కష్టంలో, బాధలో మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని నడిపించండి నాయన. ఈ రోజంతా కూడా ప్రభుతని మీ చేతులకు అప్పగిస్తుండగా మీరే మా ముందుండి మా ప్రతి పనిలో మా చెయ్యి పట్టుకుని నడిపించండి. అన్ని చోట్ల మీకు బిడ్డలుగా, మీకు సాక్షులుగా, మీకు ఇష్టమైన కార్యాలు జరిగించేవారుగా మమ్మల్ని నడిపింప చేసుకున్నామని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్.